హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే ఊరికి వచ్చామన్నమాట. ఇంటి దేవుడికి వెళ్ళాలనేసి ఊరికి అయితే వచ్చాము. ఇంకా ఈరోజు sravana sukravaram కదా, పెద్దమ్మ తల్లికైతే వడి బియ్యం అయితే పెడుతున్నాము. ఇంకా అందుకే అమ్మ అయితే మార్నింగే లేచేసి ప్రసాదాలు అన్నీ చేసేసింది. ఇంకా నేను బయట గడపకైతే పూజ చేస్తున్నాను. ఇంకా అలాగే నాగులు చవితి ఈ మాసమంతా పాలైతే పోస్తారు కదా, ఇంక ఇక్కడే పోసేద్దామనేసి అనుకున్నాము. అక్కడికి కూడా వెళ్ళాలి. ఇంకా 7 కూడా కాలేదు, ఎంత ఎండ అయితే వస్తుందో. ఇంకా మేమైతే లేచేటప్పటికే అమ్మ అన్నీ చేసేసింది. చలివిడి ఇంకా నూగు పిండి, ఆ పెద్దమ్మ తల్లికి అయితే ప్రసాదం కూడా చేసేసింది. వడిబియ్యం అయితే పెట్టుకోవాలి అనుకుంటున్నాము ఈరోజైతే. అమ్మకైతే ముగ్గులు వేసుకోవడం అంటే చాలా ఇష్టము, ముగ్గు పెట్టడం అయితే అంత రాదు, అందుకని స్టెన్సిల్స్తో అయితే పెట్టింది. చాలా బాగుంది కదా. బయట చూసారా చెట్లన్నీ ఎంత బాగున్నాయో, తులసి చెట్టు కూడా బాగా వచ్చింది. అమ్మ అయితే ఇంకా నాకు కాఫీ అయితే ఇస్తుందన్నమాట. రోజు మనం చేసుకొని తాగి అమ్మ ఇస్తే ఎంత హ్యాపీనో నాకైతే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇది నువ్వులతో చేసిందనమాట, నువ్వుల పిండి. అలాగే చలివిడి కూడా చేసింది. ఇంకా టిఫిన్స్ కానీ వంట ఇవన్నీ కూడా మనం చేసుకొని తిని తిని బోరు కొట్టేసి ఇంకా అమ్మ చేసి పెడితే తినాలని ఉంటుంది. ఈసారి అయితే sravana sukravaram ఫస్ట్ పెద్దమ్మ తల్లికైతే వడిబియ్యం పెట్టాము. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా అలాగే నాగులు చవితికి కూడా చేయలేదన్నమాట ఆ రోజు. ఈ 1 మంత్ అంతా ఎప్పుడైనా పోస్తారు కాబట్టిగా ఇంకా ఇక్కడే చేసుకొని వెళ్దాం అనుకున్నాను. ఇదేమో చలివిడి అనమాట. 2 రకాలు చేస్తారు నాగుల దగ్గరికి. ఇంకా పూజ కూడా అయిపోయింది. ఇంకా అన్నీ అయితే పెట్టుకుంటూ ఉన్నాము.
బూమర్ ఉంటే ఎంత హడావుడి చేసేదో, ఏదో మా ఇంట్లో ఫెస్టివల్ జరుగుతూ ఉంది ఈరోజు అని. ఎంత డల్గా ఉందో అసలు. ఇంకా ఇదైతే బియ్యంతో పాయసం చేసిందనమాట అమ్మ. ఇది అయితే పెద్దమ్మ తల్లి దగ్గరికి అన్నీ అయితే పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా శారీ, వడి బియ్యం అన్నీ అయితే నిన్ననే ఇచ్చేసాము. ఆమె అయితే అమ్మవారికి అయితే రెడీ చేసి పెట్టి ఉంటుంది మేము పోయేలోపు. అన్నీ అయితే పెట్టేసుకున్నాము ఇలాగా. మనకు సిటీస్లో అయితే ఎక్కడో టెంపుల్స్లోకి వెళ్ళాలి, ఇక్కడ ఊర్లో అయితే దగ్గర దగ్గరగా ఉంటాయి కదా టెంపుల్స్ అయితే. నాగుల కట్ట అని సపరేట్గా ఒకటైతే కట్టి పెట్టుంటారనమాట. ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా మా ఊర్లో పెద్దమ్మ తల్లి అన్నమాట. ఊరి మధ్యలో అయితే ఉంటుంది. చిన్నగా ఉండే టెంపుల్ని ఇలాగా దేవరలాగా జరిపించి పెద్దగా చేశారు టెంపుల్ అయితే. ప్రతి ఇయర్ అయితే నేను అమ్మవారికి అయితే చీర పెట్టుకుంటాను. ఇంకా అప్పుడప్పుడు వడిబియ్యం కూడా. ఈ sravana sukravaram అలా కలిసొచ్చింది. అనుకోకుండా సడన్గా పెట్టేశామన్నమాట. ఈసారి అమ్మవారే అలా చేయించుకున్నారేమో అనిపించింది. ఇదిగోండి ముందు రోజే అన్నీ ఇచ్చాం కదా, వడిబియ్యం పెట్టేసి శారీ కట్టి పెట్టిందనమాట అక్కడ ఆమె పూజారి. ఇంకా ఎంత బాగా కనిపిస్తుందో అమ్మవారికి అయితే.
ఎంత బాగా కనిపిస్తుందో చూడండి అమ్మవారికి అయితే. ఇక్కడ ఎంత అయిపోయిన తర్వాత అయితే ఇంకా నాగుల కట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా అమ్మవారికి అయితే శారీ అయితే పెట్టాను. పాలు అయితే ఇక్కడే పోసేసాము. ఇంకా ఎంతైనా పల్లెటూరి వాతావరణంలో ఎంత బాగుంటుందో టెంపుల్స్ అయితే.